శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అత్తిపత్తి ఆకుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఎవరి కోసమైతే అంటే వాళ్ళు కావాలి, అసలు వాళ్ళు లేకుండా మా లైఫ్లో ఏ రకంగా చూసుకున్నా మేము సంతోషంగా ఉండలేకపోతున్నాము, మాకు అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంది, బంగారం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మాకు నచ్చిన మనిషి మాత్రం మా దగ్గరికి లేరు, వేరే వాళ్ళని చేసుకుని అడ్జస్ట్ అయ్యే మా లైఫ్ ఎందుకంత అవసరం లేదు, వాళ్ళేమో చాలా మొండిగా ఉండి మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. అలాంటి వారిని దారిలోకి తీసుకురావాలంటే వాళ్ళ కోసం ఈ అత్తిపత్తి ఆకుతో చేసేటటువంటి పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అరక్షణంలోనే రిజల్ట్ ఇస్తుంది. అత్తిపత్తి ఆకంటే మనకి చిన్న చిన్న ఆకులు వచ్చేటప్పటికి చిన్న చిన్న ఆకులు ఉంటాయి కదా, ఉసిరికి చెట్టు ఆకుల్లాగా, పెద్ద ఉసిరికి చెట్టు ఆకుల్లాగా చిన్న చిన్న ఆకుల్లా ఉంటాయి కదా, ఆకుల్ని మనం అలా టచ్ చేస్తే చాలు ముడుచుకుపోతాయి అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల గమనిస్తే అవకాశానికి క్లా చాలా ఉందన్నమాట. దాన్ని టచ్ చేయండి అంటే ఉసిరికి ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి కానీ మనం టచ్ చేయగానే ముడుచుకుపోతుంది అనమాట. అదే అత్తిపత్తి చెట్టు అనమాట. అలాంటి ఆకులు మీరు తీసుకొని ఆకుతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు తిరుగులేని ఫలితం అయితే ఇస్తుంది. ఆకుతో చేసేటటువంటి పరిహారానికి చాలా పవర్ఫుల్ ఉందని చెప్పి మనకి పెద్ద పెద్ద పండితులు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పి కొంతమంది చాలామంది కూడా వెనకటి రోజుల్లో రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఇప్పటి రోజుల్లో పరిహారం కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి పరిహారం. పరిహార శాస్త్రంలో అత్తిపత్తి ఆకుతో చేసేటటువంటి ఆకుతో పరిహారంతో చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంటుందని మనకి శాస్త్రాల్లో పండితులు కూడా చెప్తున్నారు. దీనికి మనకు రూపాయితో ఖర్చు లేదు, మనకు ఒక ఆకు ఉంటే సరిపోతుందన్నమాట. కాకపోతే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అత్తిపత్తి చెట్టు కూడా మనకి దేవతా వృక్షంతో సమానం, చాలా పవర్ఫుల్. కొంతమందికి రోడ్డు దగ్గర కానీ కొన్ని చోట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది కదా, డబ్బు పరంగా కూడా ఆకర్షించడానికి ఈ అత్తిపత్తి ఆకు అనేది చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళని సొంతం చేసుకోవడం కానీ, వాళ్ళు కలిసి రావడానికి కానీ ఏదైనా అత్తి అత్తిపత్తి చెట్టు దగ్గర కొంచెం ప్రత్యేక స్థానం అయితే ఉందన్నమాట. కాకపోతే ఈ ఆకును మీరు అందుబాటులో ఉంటే ఈ పరిహారం అనేది ఈజీగా చేసుకోండి. ఈ పరిహారానికి ఏంటంటే శుచిగా శుభ్రంగా స్నానం చేయాలి. ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీకు త్వరగా ఫాస్ట్ రిజల్ట్ అంటే రిజల్ట్ రావాలనుకుంటే శనివారం కానీ ఆదివారం కానీ ఇలాంటి రోజుల్లో మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే మీకు జాతక పరంగా ఏదైనా కీడు తొలగించుకోవడానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. మంగళవారం, శనివారం, ఆదివారం అంటే శుక్రవారం జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తీయడానికి బాగా పనిచేస్తుంది.
ఇది ఎలాంటి సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. ఆదివారం అంటే దాదాపుగా అమావాస్యతో సమానం కాబట్టి ఎక్కువగా శని ఆదివారాలు చేయండి. చాలా చక్కగా మీకు అద్భుతంగా వస్తుందన్నమాట. అయితే మీరేం చేస్తారంటే మీరు ఆకులు తీసేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే అత్తిపత్తి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకు కోసేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మేము కోరుకున్న వారిని మా నెంబర్ బ్లాక్లో పెడుతున్నారు, మా మెసేజ్ చూడట్లేదు, వాళ్ళ కోసం ఎదురు చూసి చూసి చివరికి మేము పిచ్చి వాళ్ళగా మారిపోతున్నాము, అంత పొగరుగా ఉంటుంటే మరి మేమెందుకు వాళ్ళు కనెక్ట్ అవుతున్నామో మాకు తెలియడం లేదు. మీ మనసులో సంకల్పం ఇలా చేసుకుని ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అమ్మాయి అయినా అబ్బాయి కోసమైనా, అబ్బాయి అయినా అమ్మాయి కోసమైనా సరే చేసుకోవచ్చు, భార్యాభర్తల కోసమైనా చేసుకోవచ్చు. అయితే మీకు మంచి దారిలో తీసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే సంకల్పం చేసుకొని ఆకును తీసుకురండి. తీసుకొచ్చి ఏం చేస్తారంటే డాబా మీద కానీ గోడ మీద కానీ ఎండ ఉంటుంది కదా, ఎండలో వైట్ పేపర్ను కానీ ఒక చిన్న ప్లేట్ అయినా సరే పెట్టి ఆకుల్ని ఎండబెట్టండి. ఒకరోజు ఎండబెడితే సరిపోతుంది. అలా ఎండబెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఆకును పెట్టుకున్న మనసులో సంకల్పం చెప్పుకున్నారు కదా, ఇష్టమైన వ్యక్తిని పేర్లు మనసులో తలుచుకుని ఆకును కొయ్యాలన్నమాట. ఇంటిని తీసుకువచ్చి ఒక ప్లేట్లోకి తీసేసి పెట్టేసి ఎండబెట్టాలి. మాకు అంత టైం లేదనుకుంటే మామూలుగా అయినా సరే చేసుకోవచ్చు. ఈ ఆకులు తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదలో రెండు మూడు ఆకులు కాదు కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు రెండు మూడు రెమ్మలు తీసుకుంటే సరిపోతుంది. అలా తీసుకొని ఎండిపోతే మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఆ మట్టి ప్రమిద తీసుకుని అందులో ఆ మట్టి ప్రమిదని వేసి కర్పూరం బిళ్ళలు కూడా వేసి కాల్చేయాలన్నమాట. బూడిదైపోద్ది. బూడిద అయినప్పుడు కాల్చినప్పుడు కాల్చే పరిహారానికి ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుందన్నమాట. మనకు ఉండేటటువంటి దోషం కూడా పోగొట్టుకోవడానికి ఈ కాల్చే పరిహారాలు చాలా బాగా పనిచేస్తాయి. ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది. ఇంకా అలా పెట్టేసి ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే మనం కాల్చిన తర్వాత బూడిద నల్లగా వస్తుంది కదా, ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే ఇంకా దాన్ని తీసుకొని మీరు మెడ కింద కానీ హృదయ భాగంలో కానీ లేదంటే బొట్టు విభూతిలాగా కానీ పెట్టేసుకోవాలి. వాళ్ళు మాకు సొంతం అవ్వాలి, వాళ్ళు మా వశం అవ్వాలని చెప్పి మనసులో తలుచుకొని మీరు ఆ బొట్టుని పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నటువంటి బూడిద చక్కగా స్నానం చేసిన తర్వాత వాళ్ళ పేరును మనసులో తలుచుకొని వాళ్ళు మాకు సొంతం కావాలని చెప్పి బొట్టును పెట్టేసుకోండి. అలా పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే తప్పకుండా వాళ్ళు మీ వశం అవ్వడం అనేది వందకి వంద శాతం అయితే జరుగుతుంది. కాబట్టి ఇది జరుగుద్దో జరగదో అనేసి అపనమ్మకంతో చేయకండి. నమ్మకంతో చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. కొన్ని క్షణాల్లోనే మీరు కోరుకున్న వారు మీ వశమవుతారు. కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో మీ సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.